ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మరిన్ని మంచి కలెక్షన్స్తో దేవతా విగ్రహాలతో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. మొట్టమొదటిగా చూస్తుంది మనం చైర్ గణేష అండి. మంచి గోల్డ్ ఫినిషింగ్తో అయితే రావడం జరిగింది స్వామివారు. చాలా బాగుంది ఫినిషింగ్ అదీను కూడా. దగ్గర దగ్గరగా మనకి ఫైవ్ ఇంచెస్ అయితే ఉన్నారండి స్వామివారు. హెవీ వెయిట్ అయితే రావడం జరుగుతుందండి. బుక్ చదువుకుంటూ ఉన్నారు. బ్యాక్ సైడ్ కూడా ఇలా ప్లెయిన్గా ఉంటుంది. చాలా బాగుందండి. హెవీ వెయిట్ అండి. స్వామివారి కాస్ట్ వచ్చేపటికి, గణేష కాస్ట్ వచ్చేపటికి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి, పన్నెండు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ మనకి లక్ష్మీ గణేష అండి సెట్ అండి. కమలంలో కూర్చుని ఉన్నారు. చాలా బాగున్నారు. ఇలా మనకి ఇట్లా అమ్మవారు కూడా చాలా బాగున్నారు. గణేష్ ఇద్దరు కూడా ఒకే సెట్ అనమాట. ఎవరైనా సరే ఇలా లక్ష్మీ గణేష ఇద్దరిని తీసుకోవాలి సెట్ లాగా అనుకుంటే చాలా బాగుందండి. ఈ ఐడల్స్ అయితే ఎంత బాగున్నాయో. అమ్మవారి హైట్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ ఉందండి దగ్గర దగ్గరగా. మనకి గణేష కూడా ఫోర్ ఇంచెస్ అండి. దగ్గర దగ్గర ఫోర్ ఇంచెస్ అయితే ఉన్నారు. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. చాలా బాగున్నాయండి. వెయిట్ ఎక్కువ అనమాట. ఇలా మనం ఒక ప్లేట్లో పెట్టేసుకొని చక్కగా పూజ చేసుకోవచ్చండి. అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఒక్కొక్క పీస్ వచ్చేపాటికి నైన్ హండ్రెడ్ రూపీస్. వినాయకుడు అంతే, గణేష్ నైన్ హండ్రెడ్, లక్ష్మీ అమ్మవారు కూడా నైన్ హండ్రెడ్ అండి. ఈ స్టూల్ వచ్చేపాటికి మనకి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంటుందండి. ఈ స్టూల్ కాస్ట్ వచ్చేపాటికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, పికాక్ స్టూలు. అలాగే మనం అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ అది పోసుకుని మనము ఇలా పెట్టేసుకొని ఎలిఫెంట్స్ అనమాట. దీపాలు వెలిగించుకోవచ్చు కానీ లోతు తక్కువ ఉంటాయండి. పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేప్పటికి ఫోర్ ఇంచెస్ అయితే ఉందండి. మనం ఇలా పెట్టుకోవాలనుకున్నా కూడా పెట్టేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. ఈ పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి నైన్ హండ్రెడ్ అండి. ఎలిఫెంట్ దియాస్ పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి నైన్ హండ్రెడ్. అలాగే ఐడల్స్ ఒక్కొక్కటి నైన్ హండ్రెడ్ అండి. ఈ ఐడల్స్ కూడా మనకి చాలా బాగున్నాయి. స్టూల్ కాస్ట్ వచ్చేప్పటికి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంటుందండి. స్టూల్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. అలాగే మనకి బాలాజీ అండి, ఎంత బాగున్నారో స్వామి అయితే సర్వాలంకార భూషితంగా ఉన్నారు, చక్కగా ఉన్నారు. సిక్స్ ఇంచెస్ అబోవ్ అయితే స్వామివారు రావడం జరిగిందండి. యాక్చువల్గా ఏంటంటే పెద్ద పెద్ద విగ్రహాలు అయితే ఈ మోడల్ వస్తాయండి. చిన్న విగ్రహాలు రేర్ అండి ఈ టైప్లో రావడం మనకి. అన్ని అలంకారాలతో కూడా స్వామివారు చాలా బాగున్నారు. పదమూడు వందల రూపాయలండి స్వామివారి బాలాజీ ఐడల్ కాస్ట్ వచ్చేప్పటికి పదమూడు వందల రూపాయలండి.
ఇలాగే మనకి లక్ష్మీ గణేశ చిన్నవి కావాలి, దేవతా మందిరాలు చిన్నవి అనుకున్న వాళ్ళు వీళ్ళకి చిన్న విగ్రహాలండి. ఎంత బాగున్నాయో, ఫేసులు అయితే చాలా కళగా ఉన్నాయి. అమ్మవారు స్వామివారు కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉన్నారండి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉన్నారు. అమ్మవారి ఫేస్ కూడా చాలా బాగుంది చూడండి. వినాయకుడు కూడా చాలా బాగున్నారు. సేమ్ కమలంలో కూర్చున్నారండి ఇద్దరు కూడాను, చాలా బాగుంది. ఈ పెయిర్ కాస్ట్ వచ్చేపటికి నైన్ హండ్రెడ్ అండి. Each one four fifty rupees. రెండు తీసుకోవాలి అనుకుంటే pair cost nine hundred rupees అండి. ఇలా ఒకే స్టూల్ మీద సరిపోతాయి మనకి. స్టూల్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. దగ్గర దగ్గర ఫోర్ ఇంచెస్ అయితే ఉందండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. అలాగే ఈ స్టూల్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి ముక్కాల పీట అంటారు కదా, ముక్కాల పీటలు అండి ఇవి. త్రీ ఇంచెస్సే ఉందండి, త్రీ కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది. మధ్యలో స్వస్తిక్ అలా ఉంటుంది, చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ ముక్కాల పీటలో కూడా ఇలా సరిపోతారండి స్వామివారు, స్వామివారు అమ్మవారు ఇలా సరిపోతారు. లక్ష్మీ గణేష్ ఇలా సరిపోతారు మనకి. లేదు పెద్ద విగ్రహాలైనా మనం పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టేసుకుని కూడా చక్కగా కిందంతా మనం డెకరేషన్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. స్టూల్ కాస్ట్ వచ్చేప్పటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి స్టూల్ కూడా మనకి. నెక్స్ట్ మనకి లక్ష్మీ గణేష్ దీపాలండి. ఎంత బాగున్నాయో అసలుకి, ఫేసులు కూడా చాలా క్లారిటీ వచ్చిందండి. లక్ష్మీ గణేష దీపాలు ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. స్మాల్ సైజే, హ్యాండ్లో పెట్టుకొని చూస్తున్నాను చూడండి, స్మాల్ సైజే. దీపం అయితే వన్ అవర్ అట్లా వెలుగుతుందండి. ఫినిషింగ్ చాలా బాగుంది. ఈచ్ వన్ టూ ఫిఫ్టీ అండి. Pair cost five hundred rupees అండి. అలాగే మనకి బాలాజీ అండి, ఎంత చక్కగా ఉన్నారో. చిన్న సైజ్ అయినా కూడా అలంకారాలన్నింటితో మకర తోరణంతో సహా వచ్చారు స్వామివారు. Four and half four inches అబోనే ఉన్నారు, చాలా బాగుందండి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. స్వామివారి కాస్ట్ వచ్చేపటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఆరు వందల యాభై రూపాయలు. అలాగే మరి మనకి స్వామివారు ఉంటే గరుడాల వారు ఉండాలి కదండి. గరుత్మంతుల వారు చక్కగా కూర్చుని ఉన్నారు స్వామి అయితే. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉన్నారు స్వామివారు అండి. రెక్కలు విప్పుకొని చాలా బాగుంది. ఇదిగోండి, మనం ఎక్కడైనా వైష్ణవ దేవాలయాల్లో ఇదే టైప్లో ఉంటారు స్వామివారికి ఎదురుగా గరుడాల వారు. గరుడ గరుత్మంతుని విగ్రహం వచ్చేపాటికి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఆరు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ మనకి ఈ దీపాలండి. ఇవి పసుపు కుంకుమ పెట్టుకోవచ్చండి లక్ష్మీ అమ్మవారి దగ్గర. ఇలా మనకి అమ్మవారిని స్టూల్ మీద పెట్టేసుకుని పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు, లేదా దీపాలలాగా కూడా వాడుకోవచ్చు. వెయిట్ అయితే ఉన్నాయండి. పేర్ కాస్ట్ వచ్చేపటికి టూ హండ్రెడ్ రూపీస్, ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ అనమాట.
నెక్స్ట్ మనకి సరస్వతి అమ్మవారండి. వీణాపాణి అయి ఉన్నారు సరస్వతి అమ్మవారు. దగ్గర దగ్గర ఫోర్ ఇంచెస్ అయితే ఉన్నారండి అమ్మవారు. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, కొప్పు అది చాలా నీట్గా ఉన్నారు అమ్మవారు అయితే. అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, ఏడు వందల రూపాయలు. నెక్స్ట్ కృష్ణయ్య అండి. ఎంత చక్కగా ఉన్నారో కృష్ణయ్య అయితే ఫ్లూట్ వాయిస్తూ. కృష్ణయ్య కాస్ట్ వచ్చేపాటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫోర్ ఇంచెస్ ఉంటారు కృష్ణయ్య అయితే, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ప్లెయిన్గా ఉన్నారు చక్కగా గోకులంలో కృష్ణయ్య అనమాట. ఈయన ఫైవ్ ఇంచెస్ ఉన్నారు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇక్కడేమో అన్ని అలంకారాలతో ఉన్నారండి స్వామివారు అయితే, చాలా బాగున్నారు. ఈయన కూడా ఫోర్ ఇంచెస్ ఉన్నారు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఏదైనా కూడా మనకి five hundred rupees Krishnaiah. Next మనకి బాలాజీ అండి. ఎంత బాగున్నారో స్వామివారు అయితే, చిన్నది విగ్రహం అండి. ఫోర్ ఇంచెస్ అయితే ఉన్నారు స్వామివారు. మనకి బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగో, చిన్న ఐడల్స్ అయినా కూడా ఫేసులు చాలా క్లారిటీగా ఉందండి. స్వామివారి హైట్ వచ్చేప్పటికి ఫోర్ ఇంచెస్, కాస్ట్ వచ్చేప్పటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, నాలుగు వందల యాభై రూపాయలు. అలాగే మనకి కౌకృష్ణ అండి, గోవుతో ఉన్నటువంటి రాధాకృష్ణులు త్రీ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. గోవు రాధమ్మ తల్లి ఎంత బాగుందో. బ్యాక్ సైడ్ కూడా చూడండి, వెయిట్ ఉంటుందండి బాగానే. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి గోవుతో ఉన్న కృష్ణయ్య, సిక్స్ ఫిఫ్టీ రూపీసు. కనకదుర్గమ్మ తల్లి అండి, చాలా చిన్న సైజు అమ్మవారు అయితే, అయినా కూడా ఫినిషింగ్ చాలా బాగుంది. ఫేస్ చూడండి ఎంత నీట్గా ఉందో, మనం వచ్చాం విజయవాడలో అమ్మవారి మొహం చూసినట్లే ఉందండి, అంత చక్కగా ఉన్నారు. అమ్మవారి ఫేస్ కళగా ఉంది చాలా. త్రీ ఇంచెస్ అయితే ఉన్నారండి. సింహవాహనంతో ఉన్నారు అమ్మవారు, చాలా ఆయుధాలను ధరించి ఎంత నీట్గా ఉన్నారో. త్రీ ఇంచెస్లో ఉన్నా కానీ చూడండి ఎంత బాగున్నారో. అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, ఐదు వందల రూపాయలు. అలాగే సరస్వతి అమ్మవారండి, స్మాల్ సైజ్ అండి సరస్వతి అమ్మవారు, ఇందాక మనం చూసిన దానికన్నా, కానీ నీట్ ఫినిషింగ్తో ఉందండి, మంచి యాంటిక్ ఫినిషింగ్ అనమాట. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి చాలా నీట్గా ఉంది. అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఐదు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ మనకి అయ్యప్ప స్వామి అండి. అయ్యప్ప స్వామి చాలా బాగున్నారు. స్వామివారు మకర తోరణంతో సహా వచ్చారు. ఫేస్ అంతా క్లారిటీగా ఉందండి. మకర తోరణంతో కలిపితే ఫైవ్ ఇంచెస్ అండి. స్వామివారి హైట్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ ఉంటారండి. చాలా బాగుంది స్వామివారు కూర్చున్న తీరు అది. స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి థౌజండ్ రూపీస్ అండి, అయ్యప్ప స్వామి థౌజండ్ రూపీస్. నెక్స్ట్ మనకి సాయిబాబా అండి, బాబా గారు కూర్చుని ఉన్నారు. అలాగే హైట్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి నీట్ ఫినిషింగ్ అండి. హెవీ వెయిట్ అండి, వెయిట్ అయితే బాగా ఎక్కువగా ఉంది కాబట్టి వెయిట్ని బట్టే కాస్ట్ ఉంటుంది కాబట్టి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. సాయిబాబా విగ్రహం వచ్చేపటికి నైన్ హండ్రెడ్. వారాహి అమ్మవారండి, చాలా బాగున్నారు అమ్మవారు అయితే కళగా ఉన్నారు. మంచి గోల్డ్ ఫినిషింగ్తో రావడం జరిగింది. ఫోర్ ఇంచెస్ అయితే ఉన్నారండి. ఫేస్ కానీ అంత క్లారిటీగా. బ్యాక్ సైడ్ కూడా చూడండి, సర్వ ఆయుధాలను ధరించి ఉంది వారాహి మాత. వారాహి తల్లి ఫోర్ ఇంచెస్ అయితే ఉన్నారండి. హెవీ వెయిట్ ఉంటుంది. పన్నెండు వందల రూపాయలండి వారాహి అమ్మవారు, పన్నెండు వందల రూపాయలు. అలాగే మనకి రాధాకృష్ణ అండి, గోవు లేకుండా ఓన్లీ రాధాకృష్ణ ఉన్నారు. చాలా బాగుంది ఈ విగ్రహం కూడా మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చిందండి. రాధతో సహా ఉన్నారు స్వామి. ఎవరికైనా బర్త్డేస్కి అట్లా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వచ్చండి. చాలా బాగున్నాయి. ప్లాస్టిక్వి అలా ఇస్తే ఊరికే పోతాయి, ఇవైతే లైఫ్ లాంగ్ ఉంటాయండి. చాలా బాగుంది. రాధాకృష్ణ వచ్చేప్పటికి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఐదు వందల యాభై రూపాయలు. అలాగే లలితమ్మవారండి, చెరుగడతో సహా చాలా బాగున్నారు అమ్మవారు. త్రీ ఇంచెస్ అయితే ఉన్నారు. సర్వాయుధాలను ధరించున్నారు అమ్మవారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ ఉందండి. అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. లలిత అమ్మవారు ఫోర్ ఫిఫ్టీ రూపీస్. గోమాత అండి, బిడ్డతో సహా ఎంత చక్కగా ఉందో గోమాత అయితే. గోవు ఇంట్లో ఉంటే మంచిదంటారు కదా, ఇంక గోవు ఉండే పరిస్థితి లేదు కాబట్టి గోమాత విగ్రహాలు పెట్టుకోవాల్సి వస్తుంది మనము. టూ ఇంచెస్ అయితే హైట్ ఉందండి అమ్మవారు వచ్చేపాటికి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్, అంటే దగ్గర దగ్గర త్రీ ఇంచెస్ ఉందండి బేస్ మొత్తం కలిపేసి మనకి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి గోమాత, నాలుగు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ మనకి హనుమ అండి, ఎంత చక్కగా ఉన్నారో హనుమ అయితే పద్మాసనంలో ఉన్నారు. హనుమ హైట్ వచ్చేపాటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉన్నారండి హనుమంతుల వారు. చాలా బాగున్నారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, హనుమ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, ఆరు వందల రూపాయలు. అలాగే మనకి హనుమలోనే పంచముఖ హనుమ అండి, ఎంత చక్కగా ఉన్నాయో. చిన్న ఐడల్లోనే మనకి ఫేసెస్ చాలా క్లారిటీ వచ్చినాయండి. త్రీ ఇంచెస్ అయితే ఉన్నారు స్వామివారు. ఫేసులు కూడా చూడండి, ఆయుధాలతో సహా ఉన్నారు. చాలా బాగుంది. తోకతో స్వామివారు చాలా క్లారిటీగా ఉన్నారు. పంచముఖ హనుమ కాస్ట్ వచ్చేపాటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఆరు వందల యాభై రూపాయలు. అలాగే మనకి స్టూల్స్ అండి, పికాక్ స్టూల్స్ చాలా బాగున్నాయి ఇవి కూడాను. ఇది వచ్చేపాటికి మనకి త్రీ ఇంచెస్ అయితే రావడం జరిగిందండి. త్రీ ఇంచెస్ మనకి హనుమ విగ్రహం ఇలా పడతాయండి. ఒక విగ్రహం అయితే పెట్టుకోవచ్చు, చాలా బాగుంది. హనుమ వచ్చేపాటికి six fifty rupees. Stool cost మనకి వన్ ఎయిటీ రూపీస్ అండి, నూట ఎనభై రూపాయలు. అలాగే కమల్ దియాస్ అండి, చాలా బాగున్నాయి, లోతు కూడా ఉన్నాయన్నమాట. చిన్న సైజే, టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉన్నాయండి. ఇవి width two and half inches ఉన్నాయి. లోతు కూడా పర్వాలేదు, కొంచెం ఉంటాయండి, బాగున్నాయి. హ్యాండ్లో పెట్టుకున్నాను చూడండి. పేరు కాస్ట్ వచ్చేపటికి ఫోర్ హండ్రెడ్ అండి, ఒక్కొక్కటి రెండు వందల రూపాయలు, జత నాలుగు వందల రూపాయలండి.
నెక్స్ట్ మనకి ఐదొత్తులు వేసుకోవడానికి చాలామంది అడిగారండి. నిడదవోలు దియాస్ అండి, బరువు అయితే ఉంటాయి ఇవి, చాలా వెయిట్ అయితే ఉంటాయి. వచ్చేప్పటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉన్నాయండి. టూ ఇంచెస్ టూ ఇంచెస్ అయితే ఉంటాయండి. లోతు కూడా పర్వాలేదు, కొంచెం ఉంటుంది. ఒక వన్ ఆర్ టూ అవర్స్ దీపం మనకి వెలుగుతుందండి, బరువు ఉంటాయి. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి త్రీ హండ్రెడ్ రూపీస్, మూడు వందల రూపాయలు జత. అలాగే స్వామివారి దగ్గర పానకం పెట్టుకోవాలన్నా కానీ వాటర్ పోసి ఫ్లవర్ కానీ అట్లా ఏదన్నా ఒక పువ్వు వేసి గడప దగ్గర పెట్టుకున్నా దేవుడి దగ్గర అయినా పెట్టుకోవచ్చండి. చిన్న చెంబులు. ఇది వచ్చేపాటికి టూ ఇంచెస్ విడ్త్ అయితే ఉందండి. టూ అండ్ హాఫ్ అయితే హైట్ ఉంది. చాలా బాగుందండి, స్ట్రాంగ్గానే ఉంటాయి. One eight one sixty rupees అండి, sorry one sixty rupees each one వచ్చేపాటి నూట అరవై రూపాయలు అనమాట. నెక్స్ట్ మనకి ప్రసాదం బౌల్స్ అండి. ఇవి వచ్చేపాటికి గంధం గిన్నెల్లాగా ఉన్నాయి ప్రసాదం బౌల్స్ అనమాట. వే విడ్త్ వచ్చేపాటికి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయండి. అలాగే హైట్ వచ్చేపాటికి దగ్గర దగ్గర టూ ఇంచెస్ అయితే ఉన్నాయి. మనం సెట్ లాగా పెట్టుకోవచ్చండి. ఇది వచ్చేపాటికి సిక్స్టీ రూపీస్ అండి. శంకుం ప్లేటు సిక్స్టీ రూపీస్ అండి, స్మాల్ సైజు. ఇది వచ్చేపాటికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందండి. చేతిలో పెట్టుకొని చూపిస్తాను చూడండి. ఇలా శంఖం ప్లేట్ దేవుడి దగ్గర అక్షింతలు అవి పెట్టుకోవాలన్నా అట్లా, లేదా ఇలా ప్రసాదం పెట్టుకోవచ్చండి. టూ బౌల్స్ అయితే పడతాయి. సిక్స్టీ రూపీస్ శంఖం ప్లేట్ అండి. ఇవి వచ్చేపాటికి each one one forty rupees అనమాట. నెక్స్ట్ మనకి ప్రసాదం బౌల్స్ అండి. లైట్ వెయిట్ అయితే రావడం జరిగింది. Each one one twenty rupees అండి. లోత్ అయితే చాలా ఉన్నాయి. లైట్ వెయిట్ షీట్ కటింగ్ అనమాట, వంగిపోవు. త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే హైట్ వచ్చేపాటికి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది, చాలా లోతుంది. One twenty rupees. అలాగే స్మాల్ సైజ్ ఉర్లీ టైప్ అండి. ఇవి కూడా ప్రసాదాలకు వాడుకోవచ్చు, లేదా వాటర్ పోసి ఫ్లవర్ వేసుకోవచ్చు. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. హైట్ వచ్చేపాటికి కూడా మనకి టూ ఇంచెస్ అయితే ఉందండి. చాలా బాగుంది. నీళ్ళు పోసుకుని మనము ఫ్లవర్స్ వేసుకోవచ్చు. వన్ ట్వంటీ రూపీస్ ఇది కూడా లైట్ వెయిట్ అండి. నెక్స్ట్ మనకి ఉద్దరణి పంచపాత్ర అండి, బిగ్ సైజ్ అనమాట. త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపాటికి కూడా మనకి త్రీ ఇంచెస్ అయితే ఉంది. మనం దేవుడి దగ్గర నీళ్ళు అవి పెట్టుకొని తులసి దళం వేసుకుంటాం కదండి, తర్వాత ఆ నీళ్ళని మనం ప్రసాదం లాగా స్వీకరించవచ్చు. ఎక్కువ వాటర్ అయితే పడతాయండి మనకి, టూ హండ్రెడ్ ఎంఎల్ అయితే వాటర్ పడతాయి. నీళ్ళు వేస్ట్ చేయకుండా మనం తాగినా కూడా మంచిదే కదా. అలా దేవుడి దగ్గర బిగ్ సైజ్ కూడా మనం పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనకి పికాక్ ప్లేట్స్ అండి, ఎనామిల్ ప్లేట్స్ అనమాట. ఇవి ఎనామిల్తో పికాక్స్ వచ్చినాయి. ఇది వచ్చేపటికి సెవెన్ ఇంచెస్ అయితే ఉంటుందండి ప్లేటు, సెవెన్ ఇంచెస్ విడ్త్ ఉంటుంది. టూ ఫిఫ్టీ రూపీస్ అండి. మనం దేవుడి దగ్గర ఇలా ఐదు రకాల ప్రసాదాలు అలా కూడా పెట్టేసుకోవచ్చండి. ఒకే ప్లేట్లో ఇలా ఫైవ్ సిక్స్ బౌల్స్ పడతాయండి. ఇలాంటివి సిక్స్ బౌల్స్ అయితే పడతాయి. చాలా బాగుందండి, ఇలా కూడా మనం వాడుకోవచ్చు. చాలా బాగుంది. దేవుడి దగ్గర రేపు శ్రావణ మాసానికి అట్లా కూడా మనకి యూజ్ అవుతుందన్నమాట.
ప్లేట్ కాస్ట్ టూ ఫిఫ్టీ అండి. Bowls each one one forty rupees. Ashtalakshmi దీపం అండి, చాలా బాగుంది. చాలామంది అడుగున్నారు అష్టలక్ష్మి దీపాలు. హైట్ వచ్చేపాటికి మనకి ఫైవ్ ఫైవ్ ఇంచెస్ అబోనే ఉందండి. ఫైవ్ ఇంచెస్ అబో. అష్టలక్ష్మిలు చాలా నీట్గా ఉన్నారండి. మంచి గోల్డ్ ఫినిషింగ్ అనమాట. విడత వచ్చేపాటికి త్రీ ఇంచెస్ ఉందండి. లోతు కూడా మనకి వన్ ఇంచ్ అయితే ఉందండి. అఖండ దీపాలు. బ్యాక్ సైడ్ వచ్చేపాటికి మనకి పూర్ణ కుంభము అలాగే ఎలిఫెంట్స్ ఉన్నాయండి. చాలా బాగుంది. హెవీ వెయిట్ అయితే ఉందండి. Thousand rupees each one thousand rupees అండి అష్టలక్ష్మి దీపం. అలాగే మనకి గజలక్ష్మి దీపం అండి. ఎంత బాగున్నారో అమ్మవారు అయితే, చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. అమ్మవారు చుట్టూ రెండు పక్కల ఎలిఫెంట్స్ ఏనుగులతో సహా అమ్మవారు. త్రీ ఇంచెస్ అయితే విడ్తుందండి. అలాగే హైట్ వచ్చేపటికి మనకి సిక్స్ ఇంచెస్ ఉంది. లోతు కూడా వన్ ఇంచ్ అయితే ఉంది. చాలా బాగుందండి ఫినిషింగ్ కానీ అంత నీట్గా. మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా అమ్మవారి ఫేస్ ఎలిఫెంట్స్ ఉన్నాయండి. చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేపటికి మనకి పన్నెండు వందల రూపాయలండి. కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది, వెయిట్ని బట్టే కాస్ట్ ఉంటుంది. పన్నెండు వందల రూపాయలు. చాలా బాగుంది. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. అందరికీ నమస్కారం అండి.